Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రైతు రుణమాఫీకి సంబంధించి గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అలాగే రైతులకి సంబంధించిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన రెండు విడతల rythu runamafi బకాయిలు మొత్తాన్ని ఆయా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ఈ విషయంలో పార్టీ అధినేత స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారని చిలకలూరిపేట కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. సో ఫ్రెండ్స్, ఎవరికైతే రైతులకి ఈ యొక్క rythu runamafi నగదు అయితే బకాయిలు నిలిచిపోయాయో, సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఈ యొక్క బకాయిలు మొత్తం అన్నీ కూడా తిరిగి చెల్లిస్తామని ప్రభుత్వం అయితే అంటే పార్టీ అధినేత అయితే పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, రైతుల ఖాతాల్లో ఈ నగదు అయితే జమ చేయనున్నారు. రెండు విడతల రుణమాఫీ బకాయిలు మొత్తాన్ని ఆయా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ఈ విషయంలో పార్టీ అధినేత స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారని చిలకలూరిపేట కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.